చనిపోయే ముందు అందరూ ఒకే మాట అన్నారు. అదేంటంటే, అతను నన్ను కాపాడుతున్నాడు. అతను కాపాడుతున్నాడా లేక చంపుతున్నాడా? ఈ సీరియల్ కిల్లర్ కేసులో అదే అసలు మిస్టరీ. ఇది జరిగింది ఒక ప్రశాంతంగా కనిపించే ఒక నగరంలో. ఒక నెలలో మూడు హత్యలు. వింత ఏంటంటే ఎలాంటి గొడవలు లేవు, ఎలాంటి దొంగతనము లేదు, బాడీల దగ్గర ఎలాంటి గుర్తులు కూడా లేవు. అందరూ నిద్రలోనే చనిపోయారు. డాక్టర్ ఏమని చెప్పారంటే, వీళ్ళందరికీ సడన్ హార్ట్ ఫెయిల్యూర్ ఉండడం వల్ల వీళ్ళు చనిపోయారు అని డాక్టర్ చెప్పారు. కానీ మూడో కేసు దగ్గర పోలీసులకు ఒక డౌట్ వచ్చింది. మూడో బాధితుడి చేతిలో ఒక కాగితం దొరుకుతుంది. దాని మీద ఒక లైన్ ఉంటుంది. అదేంటంటే, "Thank you for saving my life" అని. పోలీసులకు కనిపించింది ఏంటంటే, ఎవరికి thanks, ఎందుకు thanks అని. అతను ఒంటరిగానే ఉండే ఒక మనిషి, కుటుంబం లేదు, ఫ్రెండ్స్ లేరు. అయినా సరే ఆ నోట్ ఎవరిదో పోలీసులు మూడు బాధితుల జీవితాలు చెక్ చేశారు. అప్పుడు బయటపడింది ఒక షాకింగ్ కామన్ పాయింట్. ముగ్గురు ఒకే డాక్టర్ దగ్గర కౌన్సిలింగ్ తీసుకు. పేరు డాక్టర్ ఆదిత్య. సింపుల్ మనిషి, సాఫ్ట్ స్పోకెన్, సైకాలజీ మీద పిహెచ్డి చేసి. అతను పేషెంట్స్ చెప్పిన మాట, ఆ డాక్టర్ మాట్లాడితే మన బాధ మొత్తం పోతుంది. డాక్టర్ ఆదిత్య అసలు నమ్మకం ఏంటంటే, ఈ ప్రపంచంలో బాధ అనేది ఒక వ్యాధి, దానికి ఒకటే పరిష్కారం, అదే శాశ్వత నిద్ర. అతను పేషెంట్స్ని మానసికంగా బ్రేక్ చేసి వాళ్ళు కోరుకునేలా చేసి నిద్ర మాత్రలు ప్లస్ డ్రగ్ కాక్టైల్ ఇచ్చేవాడు. వాళ్ళకు చివరి క్షణంలో అతను చెప్పేది ఒకటే, ఇప్పుడు నువ్వు సేఫ్. పోలీసులు అరెస్ట్ చేయడానికి వచ్చేసరికి డాక్టర్ ఆదిత్య నవ్వాడు. అతను చెప్పిన మాట, మీరు లేట్ అయ్యారు అని. నిన్న రాత్రి నా చివరి పేషెంట్ని నేను కాపాడేశాను అని అంటాడు. పోలీసులు ఒక్కసారిగా షాక్ అవుతారు. ఆ చివరి పేషెంట్ ఎవరో కాదు, అదే కేసు ఇన్వెస్టిగేట్ చేస్తున్న పోలీస్ ఆఫీసర్ భార్య. ఆఫీసర్ తన ఇంటికి పరిగెత్తుతూ ఉంటాడు. అతని భార్య ప్రశాంతంగా నిద్రపోతుంది. పక్కన ఒక note, "Don't worry, she's finally at peace" అని రాసి ఉంటుంది. ఇది PART 1 మాత్రమే. PART 2లో ఏముంటుందంటే, ఈ PART 1లో పోలీసులు సీరియల్ కిల్లర్ని అరెస్ట్ చేస్తారు కదా, అరెస్ట్ చేసిన తర్వాత కూడా ఇంకో హత్య జరుగుతుంది. అదే ప్యాటర్న్, అదే సిగ్నేచర్. వాళ్ళు పట్టుకున్న వాడు కిల్లర్ కాదు, అతను కేవలం ఒక భాగం మాత్రం. ఫుల్ స్టోరీ కావాలంటే PART 2 కోసం వెయిట్ చేయండి. It's coming very soon. PART 2 రాగానే నోటిఫికేషన్ రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ బెల్ ఆన్ చేసుకుంటేనే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. PART 2 దీనికంటే డబుల్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.